హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇక మనం పూజ చేసుకున్నప్పుడు పువ్వులు అయితే వాడతాం కదండి, దేవుడికి పెడతాం కదా. ఆ పువ్వులు అయితే మనము ఏదన్నా కవర్లో తీసుకొని పారే వాటర్లో అయితే వేస్తాము. అలా వేయకోకుండా ఈ ఫ్లవర్స్తోనే నేను Dhoop sticks అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడి దగ్గర ధూపం వేయటాకైనా మనం ఇంట్లో ధూపం వేసుకోవటాకైనా చాలా మంచిగా ఉంటుంది. అయితే ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం కదండి, దేవుడి దగ్గర వాడేసిన పువ్వులు అయితే ఇవి అయితే ఎండలో పెట్టుకోవాలి ఒక రోజు అయితే. ఇవే కాదండి, నేను కొన్ని రోజుల నుంచి నేను పువ్వులైతే ఉంచాను. దేవుడి దగ్గర వాడేసిన పువ్వులైతే ఈ డబ్బాలు అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇవైతే తీసుకుంటున్నాను. ఇవి కూడా కలిపేసి ఒక రోజు అయితే ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకున్న తర్వాత ఇలా పువ్వులు మాల అయితే ఉంది కదా, మాల నుంచి మనము పువ్వులు అయితే సేకరించుకోవాలి. అంటే పువ్వులైతే ఇలా తీసుకోవాలన్నమాట. మాల నుంచి పువ్వులు అయితే తీసుకోవాలి. ఇలాగే మనం మిక్సీ జార్లో అయితే వేసుకోవచ్చు, కానీ దారం అయితే ఉంది కదా, ఇంకా మిక్సీ బ్లేడ్లకి అయితే చుట్టూ పోయి పాడైపోయిద్ది. అందుకని చెప్పేసి ఇలా అయితే తీస్తున్నానండి. ఇలా విడివిడిగా తీసుకోవాలి పువ్వులైతే మాల నుంచి. ఇవి వచ్చేసి కొంచెం కష్టం అండి మాల నుంచి పువ్వులు అయితే విడదీయటం. ఇక అందుకని చెప్పేసి నేను పొయ్యి మీద ఒక బాండి పెట్టేసి వేడి చేద్దామని చెప్పేసి పువ్వులు అయితే ఇట్లా వేడి చేస్తున్నాను. ఇలా కనుక మనం నిదానంగా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం నిదానంగా వేడి చేసామంటే మనకి తొందరగా పువ్వులు అయితే మాల నుంచి మనం విడదీయచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆ పువ్వులు అనేది వేడి చేసుకోవాలి. మాడకుండా మనకి వేడి అనేది అవ్వాలి, అంతేను, మాడకూడదు. ఇలా వేపుకున్న తర్వాత మనం కొంచెం పక్కన పెట్టామంటే ఫ్లవర్స్ ఈజీగా మనం ఒలుచుకోవచ్చండి మాల నుంచి, దారం నుంచి. చూడండి, ఇలా అయితే మనం ఈజీగా అయితే సేకరించుకోవచ్చు మాల నుంచి అయితే. నేనైతే ఇలా అయితే మొత్తం తీసుకున్నా అండి. కొంచెం అయితే ఉంది, దీన్ని కూడా ఒలిసేసేయాలి మాల నుంచి ఫ్లవర్స్ అయితే. ఇగోని మొత్తం అయితే ఇలా అయితే తీసుకున్నాను కదా. దీంట్లో కొన్ని ఒక 10 లవంగాయలు వేసుకున్నాను, కొన్ని 5-6 ముక్కల వరకు దాల్చిన చెక్క ముక్కలు వేసుకున్నాను, 2 ఆవు పిడకలు అయితే వేసుకున్నాను అండి. ఆవు పిడకలు అయితే నేను ఇంట్లో ఎప్పుడు చేసుకొని పెట్టుకుంటాను అనమాట. పిడకలు అనేది వేసవకాలం రాగానే నేను ఇట్లా తయారు చేసి పెట్టుకుంటా అండి. మేము ఆవు పిడకలతోనే ధూపం అయితే వేస్తాము. ఆ పిడకలు అయితే 2 అయితే వేసుకున్నాను. ఇక మొత్తం కలిపేసి నేను మిక్సీ జార్లో అయితే మిక్సీ అయితే వేసుకుందాం అని చెప్పేసి మొత్తం కలిపేసి ఇలా మిక్సీ జార్లో వేసాను. చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి ఈ Dhoop sticks అనేది, మనం ఏ ఆకారంలో అయినా చేసుకోవచ్చు. అయితే మిక్సీ పట్టుకొచ్చిన తర్వాత ఇలా అయితే పొడి అయితే అవింది. మనం జల్లిట్లో వేసేసేసి జల్లిటి పట్టుకోవాలి, మనకి మెత్తని పొడల్లే కావాలన్నమాట. ఇక నేనైతే ఇలా జ్యూస్ వడపోసేది ఉంటే దీంట్లో వేసేసి నేను జల్లించుకుంటున్నాను.
ఇలా చేసుకోవటానికి కొంచెం టైము కావాలి, ఇంకా ఓర్పు ఓపిక కూడా కావాలండి. మనం కొంచెం శ్రద్ధ పెట్టామంటే మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పొడి అయితే చేసుకోవాలి. మనం జల్లెడ పట్టిన తర్వాత ఇవైతే మొరిమైతే వచ్చింది. మళ్ళీ ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అయితే మళ్ళీ ఒకసారి జల్లించుకున్నామంటే మొత్తం అయితే మనకి పౌడర్ లాగా ఇట్లాగైతే అవుతుంది. ఇలా చేసుకున్న పౌడర్లో దశాంగము పౌడర్ అయితే వేసుకోవాలి. దశాంగం పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం మనం గంధం పొడి అయితే వేసుకోవాలి. గంధం చెక్కున్న మనం ఇట్లా మిక్సీలో వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా చేసి. అయితే నా దగ్గర గంధం చెక్కలు లేవని చెప్పేసి గంధం పౌడరు ఇంకా కర్పూరం బిళ్ళలు అయితే ఒక 7-8 బిళ్ళల వరకు ఇలా చేత్తో నలిపేసుకుని వేసుకున్నాను. ఇంకా గుగ్గిలం కూడా మెత్తని పొడలే చేసుకోవాలండి. ఇవైతే వేసుకొని మనం మొత్తం కలిసే వరకు ఆ పొడిలో కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆవు నెయ్యి అయితే తీసుకున్నాను. ఆవు నెయ్యి అయితే ఇట్లా మనం డబ్బాలో అయితే దొరుకుతుంది. ఇక నేనైతే ఆవు నెయ్యి తీసుకున్నాను. కొంచెం ఆవు నెయ్యి పెరిగిపోయిందని చెప్పేసి ఇలా వాటర్ అయితే వేడి చేసుకుని ఇట్లా పెట్టామంటే తొందరగా మనకి కరుగుతుంది. ఇట్లా డబ్బాలో మనకి ఏమన్నా ఆవు నెయ్యి ఎలా ఉంటే వేడి వాటర్లో అలా పెట్టామంటే తొందరగా కరుగుతుందండి. ఇంకా ఆవు నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను సరిపడా. నేను ఇంత పౌడర్లో వచ్చేసి ఆవు నెయ్యి ఒక 50 గ్రాములకి వేసుకున్నా అండి, నేను తీసుకున్న పౌడర్ సరిపడా. ఇంకా నేను రోజు వాటర్ కూడా వేసుకున్నాను. రోజు వాటర్ వచ్చేసి నాకు 100 గ్రాముల దాకా సరిపోయినాయి అండి. 100 గ్రాముల బాటిల్ అయితే సరిపోయింది రోజు వాటర్. ఈ మొత్తం కలిపేసి నేను ఇలా పౌడర్లే మొత్తం ఇలా తడి పొడిగా అయితే ఇట్లా మనం కలుపుకోవాలి. మనం ఆ పౌడర్లో వేసుకున్న ఆవు నెయ్యి ఇంకా రోజు వాటర్ కూడా మనకి మొత్తం కలిసే వరకు కూడా చక్కగా మనము మొత్తానికి కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత ఈ ప్రమిద అయితే తీసుకున్నాను. నేను ప్రమిది ఆకారంలో అయితే Dhoop sticks అయితే తయారు చేసుకుంటున్నాను. ఇక అందుకని చెప్పేసి ఆ ప్రమిది అనేది ఒక పాలిథిన్ కవర్లో అంటే క్యారీ బ్యాగ్లో అలా పెట్టేసేసేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ధూప్ స్టిక్ పౌడర్ అయితే ఇలా అయితే మనం వేసుకోవాలి. ఇట్లా వేసుకొని మనం నొక్కుతా మనం ఇట్లా Dhoop sticks అయితే తయారు చేసుకోవాలి. ఇది ఒక మోడల్ అయితే చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా కూడా తయారు చేసుకోవచ్చు, మళ్ళీ స్తూపం వల్లే కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఇలా అయితే తయారు చేసుకున్నాను, ప్రమిదితో ప్రమిది ఆకారంలో అయితే చేసుకున్నా అండి. అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. అన్నీ కలిపాం కదండి మనం, దశాంగ పౌడరు, గుగ్గిలము, ఇంకా మిగతావి కొన్ని ఐటమ్స్ అయితే కలిపాం కదా, మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఇలా అయితే నేను తయారు చేసుకుంటున్నాను. మనము తయారు చేసేటప్పుడు ఏంటంటే మనం నొక్కి మనము ప్రమిదికి నొక్కితే మనకి విడిపోకుండా మనకి ఇలా అయితే వస్తాయి. చూడండి, ఇలా అయితే కొన్ని అయితే తయారు చేసుకున్నాను. మిగతాయి కొన్ని Dhoop sticks అల్లే తయారు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవైతే ప్రమిది మోడల్లో తయారు చేసుకున్నాను.
మళ్ళీ కొన్ని Dhoop sticks అలా తయారు చేసుకున్నాను అండి. చూడండి, ఏదన్నా పైప్ ముక్క లాంటిది ఉంటే దాంతో అయినా తయారు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే పైప్ ముక్క లాంటిది ఏమీ లేదండి. ఇక చేత్తో నేను అలా స్టిక్స్ అయితే తయారు చేసుకున్నాను. ఇవి చేసుకున్నాక నీడ పట్టున ఆరబెట్టుకోవాలండి. ఎండలో అయితే ఆరబెట్టకూడదు. సెమీ నీడలో అయితే అట్లా మనం ఆరబెట్టుకోవాలి. 2 డేస్ దాకా పట్టిద్ది మనకి ఆరిపోవటానికి. 2 డేస్ తర్వాత నేనైతే దేవుడి దగ్గర వెలిగిద్దామని చెప్పేసి తీసుకుంటున్నాను అండి. మనకి చిన్న తిరుపతిలో కూడా మనకి ఇలా దేవుడి దగ్గర వాడిన ఫ్లవర్స్తో మనకి సాంబ్రాణి కడ్డీలు అయితే అమ్ముతారు. అదే ప్రాసెస్లో మనం ఇంట్లో కూడా ఇలా తయారు చేసుకోవచ్చండి. చూడండి, మనకైతే ఇలాగా దేవుడికి సాంబ్రాణి పొగ వేసినట్టుగా కూడా మనం ఇలా పొగ అయితే వేసుకోవచ్చు. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. బాయ్ అండి, బాయ్.